ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. కుంభరాశి జాతకులకి ఉద్యోగములో కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ నిలదొక్కుంటారు. మీ పరిపూర్ణమైనటువంటి శక్తి సామర్థ్యాలతో ఉద్యోగంలో రాణించగలుగుతారు. ప్రభుత్వపరముగా ఉద్యోగములు చేసుకునేటువంటి వారికి స్థానచలనములు కొన్ని సంభవిస్తున్నాయి. అవి మీకు ఉపయుక్తముగా ఉంటాయి. ఆ నిర్ణయాలకి మీరు కట్టుబడి ఉద్యోగంలో మార్పులను చేసుకోవచ్చు. వ్యాపార రంగములో ఉన్నటువంటి కుంభరాశి జాతకులకి ఆర్థికముగా కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ స్నేహితుల ద్వారాను ఆప్తుల ద్వారాను మీ ఇబ్బందుల నుంచి బయటపడి వ్యాపారాలని కొనసాగిస్తారు. అందులో కూడా ఎటువంటి సందేహము లేదు. వివాహాది శుభకార్యాలు ఈ యొక్క కుంభరాశి జాతకుల ఇళ్లల్లో ఈ మాసము శుభకార్యములు ఎక్కువగా ఉంటాయి. తరచూ బంధువుల యొక్క కలయిక, ఎక్కడికో ఒక చోటకి అందరూ కలిసి వెళ్ళటము, వ్రతమను, హోమమును, అభిషేకమును కలయిక ద్వారా కొంత నూతన మాటలు, పరిచయాలు ఇవన్నీ ఏర్పడతాయి. సుఖ సంతోషాలుగా వివాహాది విషయాలలో కూడా ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుని ముందుకు వెళతారు. ఎవరికైతే గనక కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీలకి వివాహం కాలేదో అటువంటి వారికి యోగ్యమైనటువంటి సంబంధములు దొరకటమే కాకుండా నచ్చినటువంటి వరుడితో వివాహము కూడా అవుతుంది. ఆరోగ్యపరముగా కుంభరాశి వారు ఎలా ఉంటారు ఈ మాసంలో?
ఇక్కడ ఆరోగ్యపరముగా మీకు మీకుగా పెద్దగా రోగాలు వస్తాయి, ఇబ్బంది పడతారు అని మనం అనుకోం. కానీ ఆప్తులకి సంబంధించినటువంటి రోగముల కోసమై కొంత ఇబ్బందికి గురవుతూ ఉంటారు. ధనము ఏర్పాటు చేయటము, అటు హాస్పిటల్లో చూసుకుంటాము, ఇటు ఇంట్లో చూసుకుంటాము, కొంత ఇక్కటి వాతావరణం ఉంటుంది, కొంత చికాకు. భోజనము మాత్రము శాకాహారం తీసుకోండి. ఆరోగ్యం పట్ల మీకు శ్రద్ధ అవసరం. మీకు పడదు కానీ వింటూ ఉంటారు హాస్పిటల్ అను, స్కానింగ్స్ అను, ఈ పదాలు ఎక్కువగా వినబడటము, వైద్యశాలలకు వెళ్ళి పరామర్శించటము, లేకపోతే ఎవరికైనా మనకు తెలిసిన వాళ్ళకి వైద్యపరమైనటువంటి ట్రీట్మెంట్లో సహకారం అందించటంలో కుంభరాశి వారు కొంత ఆ యొక్క ఆలోచనతో కొంత గడుపుతారు. ఎటువంటి వారితో విభేదాలు వస్తాయి కుంభరాశి వారికి అంటే కనుక, ఇక్కడ కుంభరాశి వారికి సహజంగా ఎవరితో కూడా విభేదాలు ఉండవు, సర్దుకుని వెళతారు ఈ మాసం. సర్లే నాకెందుకులే అని. కానీ ఎదుటవాడు ఎక్కడైతే మీకు రెస్పెక్ట్ ఇవ్వడో, ఎదుటవాడు ఎక్కడైతే కనుక మిమ్మల్ని గుర్తించడో అక్కడ కొంత మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తులతో కొంత ఏదో ఒక రకమైనటువంటి గొడవని క్రియేట్ చేసే విధంగా మీ మార్గం ఉంటుంది. కాబట్టి అటువంటి వారితో జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు విద్యార్థులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి మే నెలలో అని మనం చూస్తే, కుంభరాశి జాతకులలో విద్యార్థులు ముఖ్యంగా మీరు ఏం చదువుకుందాం అనుకుంటున్నారు, మీరు ఏది చదవాలనుకుంటున్నారు, దాని మీద దృష్టి పెట్టండి. అలాగే మీరు చదవాల్సినటువంటి విద్య విషయమై ఆ యొక్క చదువు గురించి సంబంధించి పరిశోధన చేసి నిర్ణయం తీసుకోండి, విజయం పొందుతారు. కుంభరాశి జాతకులు ఎటువంటి దాని మీద పెడితే సంపద వృద్ధి చెందుతుంది? షేర్ మార్కెట్స్లో పెట్టవచ్చు, గోల్డ్ మీద మీ ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చు, భూమి మీద మీ ఇన్వెస్ట్మెంట్ చేయటం ద్వారా విజయప్రదంగా ఉంటుంది. కోర్టు వ్యవహారాలు కూడా కుంభరాశి వారికి కలిసి వస్తాయా? ఈ యొక్క కోర్టు వ్యవహారాలు చాలా చక్కగా కలిసి వస్తాయి. ఆనుకూలమైనటువంటి వర్తమానాన్ని వింటారు. చిరకాలమైనటువంటి కొన్ని కోరికలు కూడా కోర్టు పరంగా మీకు తీరతాయి. ఇక్కడ విదేశాలలో ఉన్నటువంటి కుంభరాశి జాతకులు ఎలా ఉంటారు, వారి పరిస్థితి ఏంటి? అక్కడ వారు చాలా సుఖముగా సంతోషంగా ఉంటారు. ఉద్యోగముతో పాటుగా వ్యాపారాన్ని చేయటానికి కూడా మక్కువ చూపుతారు. పార్ట్నర్షిప్లు పరిచయం అవుతూ ఉంటారు. నూతన పరిచయాల ద్వారా ధనము లాభాన్ని చూస్తూ ఉంటారు. ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రాన్ని స్థాపించడానికి కుంభరాశి జాతకులు ముందుకు వస్తారు. అలాగే ఒక ఆధ్యాత్మిక విషయాల గురించి చర్చించేటువంటి గురువుని ఒకళ్ళని సిద్ధం చేసుకుంటానికి మీ యొక్క ఆసక్తి ముందుకు వస్తుంది. అలాగే స్త్రీల విషయాలలో మాత్రము విదేశాలలో ఉన్నటువంటి కుంభరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మంచి నిర్ణయాలని తీసుకోండి, పరిచయాలని పెడదావ పెట్టద్దు. ఏ సేవ చేస్తే వీరికి బాగుంటుందండి? ఈ యొక్క కుంభరాశి జాతకులు అన్నదానం చేయడం ద్వారా ఎంతో ప్రశాంతతని పొందుతారు. ముఖ్యంగా సోమవారము పూట అన్నముతో ఈశ్వరుడికి అభిషేకం చేసి ఆ అన్నాన్ని దానముగా ఇవ్వండి, అన్నదానములో పెట్టండి. అలాగే నెయ్యని అన్నదానము జరిగేటువంటి ప్రదేశాలలో దానముగా ఇవ్వండి. పౌర్ణమి తరువాత కుంభరాశి జాతకులకి ఎలా ఉందండి? పౌర్ణమి తర్వాత ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి పెద్దగా మార్పు లేనప్పటికీ యథావకాశంగా సాగిపోతూ ఉంటుంది. వివాహము కానటువంటి వారికి యోగ్యమైనటువంటి సంబంధములు పౌర్ణమి తర్వాత గోచరిస్తున్నాయి. అనారోగ్య సమస్యల విషయమై మీరు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. మీకు ఉన్నటువంటి డాక్టర్ పరిచయాలు ఒకరికి మీ కుటుంబంలో వ్యక్తికి ఉపయుక్తమవుతాయి. విభేదాలకి కూడా కొంత దూరంగా ఉంటారు. ఆలోచించి తప్పు నాదే అనేటువంటి ఒప్పందానికి కూడా వస్తారు. సంపదని జాగ్రత్తగా ఉంచుకోండి. దుబారా ఖర్చు పెట్టి అనవసరంగా చెడ్డవారు కాకండి. విదేశాలలో ఉన్నటువంటి వారు ఆధ్యాత్మిక పరమైనటువంటి ఆలోచనలతో జీవనాన్ని గడపడం మంచిది. ఇక్కడ పరిహారం, ఎటువంటి పరిహారములు చేసుకుంటే ఈ యొక్క కుంభరాశి వారికి బాగుంటుంది అంటే సంపూర్ణ నవగ్రహ స్తోత్ర పారాయణ, నవగ్రహ హోమం, ప్రతి సోమవారము కూడా మీ పేరుతో అన్నదానం, ఆవుకి గడ్డి సమర్పణ. ఇవి నాలుగు వారాల్లో ఒక్కొక్క వారం ఒక్కొక్క దాన్ని మీరు ఆచరణ చేసుకోవచ్చు. అది మంచిది. శని ప్రభావం నుంచి కూడా బయటపడతారు. ముఖ్యంగా ప్రమాదాల నుంచి బయటపడగలుగుతారు. కొన్ని ప్రమాదాలు కూడా ఉంటాయి. వాహన ప్రమాదాలు, రోడ్డు దాటుతుంటే పడిపోవటాలు, మెట్ల జారు పడటాలు, ఇవి కొంత మనసుని కలిచివేస్తాయి. దీర్ఘముగా ఉంటాయి ఇవి మనతో పాటు. కాబట్టి వాటి నుంచి బయటపడాలి అంటే అన్నదానము చేయటం, నవగ్రహ పూజ, నవగ్రహ హోమాన్ని చేయటం, గోవుకి గ్రాసం. రెండు వేల ఐదు వందల రూపాయలు పెట్టి గోవుని దత్తత తీసుకుని పోషించలేరా అండి? ఒక ఆవుని దత్తత తీసుకోండి, పోషించండి. అనవసరమైనటువంటి వాటికి ఖర్చు పెడుతున్నాం, ఊరికిన ఎచ్చులకి ఖర్చు పెడుతున్నాం. మన నుంచి ఒక గోమాత సంరక్షించబడుతుంది అన్న విషయాన్ని మీరు తెలుసుకోండి. దానికన్నా మించిన గొప్ప పుణ్యం మీకు మరొకటి ఉంటుంది అని నేను అనుకోవట్లేదు. ఆ గోమాత యొక్క అనుగ్రహం ద్వారా కుంభరాశి జాతకులు గొప్ప విజయాలని పొందుతారు, విశ్వసించండి. శ్రీ శుభంకరి సేవా సమితి నుంచి రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తారీఖు నుంచి మే ఇరవై ఎనిమిది వరకు చార్ధామ్, గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ యాత్రని తలపెట్టాం. ఈ యాత్ర అత్యంత విశేషమైనటువంటిది. ముఖ్యంగా ఈ యాత్రని ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో ఎందుకు పెట్టామంటే, ఇదే సమయములో అక్కడ అంతర్వాహినిగా ప్రవహిస్తున్నటువంటి సరస్వతీ నది పుష్కరాలు ఉన్నాయి. ఈ పుష్కరాలని మనము ప్రత్యక్షంగా హిమపర్వతాల నుంచి వచ్చినటువంటి ఆ యొక్క సరస్వతీ నది, సరస్వతీ నదికి మరొక ప్రత్యేకత కూడా ఉంది. ఇదేమిట్రా అంటే, వేదాలలో ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని నాలుగు వేదాలు. దీంట్లో చాలా తక్కువ మందికి తెలుసు ఋగ్వేదం. కానీ యజుర్వేదము వివాహాది శుభకార్యాలకి, మంత్రభాగాలకి, దైవిక కార్యక్రమాలన్నిటికీ కూడా ఎక్కువగా ఉపయుక్తమవుతుంది. మరి ఋగ్వేదం దేనికి ఉపయోగపడుతుందండి అని మనం అడిగినట్లయితే, ఈ యొక్క యజుర్వేద మంత్రాలు, సామవేద మంత్రాలు, అథర్వణ వేద మంత్రాలకి లోపల ఉండేటువంటి తత్వాన్ని దృఢపరిచేటువంటిదే ఋగ్వేదం. ఋగ్వేదము ఇంధనము లాంటిది అని వేదం చెప్తుంది. కాబట్టి సరస్వతి అమ్మవారు ఋగ్వేద మాత అని అంటూ ఉంటారు వేదంలో. అంతర్వాహినిగా ఉన్నటువంటి సరస్వతీ నది మనకి భీంపూరు ఇత్యాది ప్రాంతాలలో ఆ పాయ కలవటం మనం చూస్తాం. కానీ హరిద్వార దగ్గర కూడా ఒక ప్రదేశములో ఈ యొక్క సరస్వతీ నది మనకి గంగా, యమున కలవటంలో మనం చూస్తాం. కాబట్టి ఇది హిమపర్వతాల నుంచి కిందకి జారింది. కాబట్టి ఈ హిమపర్వతాలలో ఉన్నటువంటి బద్రీనాథ్, కేదార్నాథ్, యమునోత్రి, గంగోత్రి యాత్రని ఈ సమయంలో పెట్టాం. దీనికి మాతో పాటుగా ఒక ఇరవై రెండు మందిని తీసుకువెళ్ళాలి అని మేము అనుకున్నాం. దీనికి అయ్యే ఖర్చు ముప్పై ఎనిమిది వేల రూపాయలు. హైదరాబాదులో పదిహేనో తారీఖు రాత్రి బయలుదేరుతాం, పదిహేడో తారీఖు పొద్దున ఢిల్లీలో దిగుతాం. ట్రైన్లో అయ్యే భోజనం ఖర్చుని మనం భరించుకోవాలి. మనము పదిహేడో తారీఖు పొద్దున ఢిల్లీలో దిగినప్పటి నుంచి హరిద్వార్కి చేరుకుంటాం మధ్యాహ్నంకి. అక్కడ మనము విశ్రాంతి తీసుకుని సాయంకాలం గంగాహారతి చూసి దాని తర్వాత పద్దెనిమిదో తారీఖు పొద్దున నుంచి ఈ యాత్ర ప్రారంభమవుతుంది. మనము కేదార్నాథ్లో వెళ్ళేటువంటి హెలికాప్టర్ కానీ, డోలీ కానీ, లేకపోతే పల్లకీలో తీసుకువెళ్ళటానికి కానీ అయ్యే ఖర్చును మనం భరించాలి. ఈ యొక్క ఢిల్లీలో ట్రైన్ దిగినప్పటి నుంచి మళ్ళీ ఢిల్లీలో మనము ట్రైన్ ఎక్కేంత వరకు వసతి, భోజనము, పలహారము, రాత్రికి భోజనము ఇవన్నీ కూడా హైదరాబాద్ అడ్వెంచర్స్ వారితో మనం మాట్లాడి మనకి సౌలభ్యంగా మనము దీనిని పెట్టుకుని చేసాం. దీంతో పాటుగా ప్రతి ధామములో కూడా శివకేశవుల యొక్క ఆరాధనని చేసుకుంటూ ముందుకు సాగుతుంది ఈ యాత్ర. అవకాశము ఒక నలుగురి నుంచి ఐదు మంది మార్కే ప్రస్తుతం ఉన్నది. తొందరగా మీరు వచ్చేటువంటి వారు మీ యొక్క వివరాలని కింద నా నెంబర్ పెట్టాను కదా, నాకు కాంటాక్ట్ అయ్యి చెప్పండి. జై శుభంకరి.